తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అన్నారు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య. బీసీలందరూ బీజేపీ వెంటే ఉన్నారని, అందుకు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శనమని తెలిపారు. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నలభై బీసీ కుల సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా గవ్వల భరత్ కుమార్ను ఆర్ కృష్ణయ్య నియమించారు. రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉందని, పోరాటాల ద్వారానే అన్ని రాజకీయ పార్టీలు బీసీ నినాదం చేస్తున్నాయని అన్నారు. యువతకు ప్రాధాన్యత కల్పిస్తూ బీసీ సంఘాన్ని బలోపేతం చేయడానికి భరత్ కుమార్ ఈ పదవికి అప్పగించినట్లు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి పథంలో సాగుతుందని, రాష్ట్రంలో కూడా అదే అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమన్నారు ఆర్ కృష్ణయ్య.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ
వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి టైగర్ వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.
బీసీ.
మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు ఏం ఇచ్చారు? యూత్, విద్యావంతులు, విద్యావంతులైన టీచర్లు బీసీకి, బీజేపీ బీసీకి, ఇతర బీసీలకు ఒప్పుకోలేదు. బీజేపీ బలపరిచిన బీసీలందరినీ వాళ్ళు ఎన్నుకున్నారు. ఆ ట్రెండ్ స్టార్ట్ అయింది. వచ్చేది బీసీ రాజ్యం. బీజేపీ వచ్చే ఆ ఎన్నికల లోపల బీజేపీ అధికారంలోకి వస్తుంది తప్పనిసరి. బీసీల బతుకులు నరేంద్ర మోడీ నాయకత్వం లోపల బీజేపీ స్వచ్ఛమైన అవినీతికి తావులేని పాలన లోపల బీసీ కుటుంబాలన్నీ అభివృద్ధి చెందుతాయి. అందరూ కాంగ్రెస్ పాలించి వాళ్ళ రాజ్యం చూసారు, బీఆర్ఎస్ పరిపాలించి పదిహేను వాళ్ళ చూసారు, గతంలో అనేక మంది పరిపాలనలు చూసారు. ఇప్పుడు బీజేపీ పాలన అవినీతి లేని పాలన, స్వచ్ఛమైన పాలన. నరేంద్ర మోడీ ప్రజలందరూ నరేంద్ర మోడీని గుర్తించారు. అవినీతికి తావులేనటువంటి ఒక సమాజాన్ని నిర్మించడానికి ఆయన కృషి చేస్తున్నాడు. కాబట్టి.